Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత ఓల్డ్ కేటగిరి జత అనే జత ఈరోజు కమ్మవారిపాలెం గ్రామంలోకి రావడం జరిగిందన్న. కమ్మవారిపాలెం గ్రామం, నెల్లూరు జిల్లాలో ఈరోజు ఓల్డ్ కేటగిరి విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క ఓల్డ్ కేటగిరి విభాగానికి వచ్చిన జత కంబైన్డ్ జతగా ఈ జత వచ్చేసి బద్దెల గ్రామం జత అనే జత రఫీ అన్న గారి ఓల్డ్ కేటగిరి గిత్త. ఈ గిత్త ఈ గిత్త వచ్చేసి ఈ గిత్త సీతూరుపల్లి భాస్కర్ రెడ్డి అన్న గారిదన్న.
ఫ్యాన్ పైన ఉంది.
ఈ గిత్త ఓల్డ్ కేటగిరి గిత్త. ఈ గిత్త ఈ గిత్త వచ్చేసి బద్దేల్ రఫీ అన్న గారి గిత్త అన్న. కంబైన్డ్ జతగా బరిలోకి వస్తాయి ఈ జత. కమ్మువారిపల్లె గ్రామం, నెల్లూరు జిల్లాలో ఈరోజు ఓల్డ్ కేటగిరి విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క ఓల్డ్ కేటగిరి విభాగానికి వచ్చే ఈ జత కంబైన్డ్గా రఫీ అన్న గారి గిత్త, భాస్కర్ అన్న గారి గిత్త వచ్చాయన్న.